బిరుదురాజు రామరాజు గారి శత జయంతి సందర్భంగా వారి సాహిత్యాన్ని, వ్యక్తిత్వాన్ని గురించి జరుగుతున్న ఈ సదస్సులో నాలుగు మాటలు మాట్లాడటానికి ముందు రమ్మన్నారు. నాకు చెప్పకుండా నన్ను అధ్యక్షుడిగా అధ్యక్షుడిగా కూడా పెట్టారు. ఇప్పుడు నేను మాట్లాడటం తగ్గించుకొని మాట్లాడించడం ఎక్కువగా చేయాల్సిన పని ఉంది కాబట్టి ముందుగా మిత్రులు మాట్లాడతారు, పెద్దలు గిరిజామోహన్ బాబు గారు మాట్లాడతారు. నేను కూడా సాహిత్య రెండు వేల సంవత్సరంలో చిక్కడపల్లిలో బిరుదురాజు రామరాజు గారి ఇంటికి వెళ్ళాను. నేను వెళ్ళటానికి కారణం ఏమిటి అని అంటే, చాటుపద్య మణిమంజరి అని వేటూరి ప్రభాకర శాస్త్రి గారు సిద్ధం చేసినటువంటి రెండవ భాగానికి బిరుదురాజు రామరాజు గారు ఒక విపులమైనటువంటి పీఠిక రాశారు. ఆ పీఠికలో ఉన్న విశేషాల్లో కొన్ని నాకు అర్థం కాక సార్ని అడిగితే ఏమన్నా చెప్తారేమో అని ఇల్లు వెతుక్కుంటూ వెళ్ళాను. అక్కడ పులికొండ సుబ్బాచార్య గారిని మొట్టమొదటిసారి అక్కడే కలిశాను నేను ఆ రోజు. కానీ అప్పటికే సార్ జ్ఞాపక శక్తి చాలా క్షీణించింది, పెద్దగా జ్ఞాపకం లేదు. కానీ ఆ విషయం చెప్పిన తర్వాత, ఆ కాగితాలు అవి చూపించిన తర్వాత నాలుగు మాటలు మాట్లాడారు. బాగా పనిచేయి బాబు అన్నారు. ఇది ఒక సందర్భం. రెండవది, వారింటిలో ఉండి వారికి సంస్కృతం చెప్పినటువంటి రఘునాథ చక్రవర్తి మాకు బంధువులైనటువంటి రఘునాథ చక్రవర్తి గారు, నల్లాని చక్రవర్తుల రఘునాథ చక్రవర్తి గారు, అది ఒక సంబంధం. మరొక ప్రత్యేకత ఏమిటి అని అంటే, రామరాజు గారిని గురించి సుప్రసన్న గారు తలుచుకున్నప్పుడు చెప్తారు, ఉస్మానియా విశ్వవిద్యాలయం వారిని ఆదేశించిందిట, మీరు కాకతీయ యూనివర్సిటీకి వెళ్ళి అక్కడ తెలుగు శాఖని పీజీ సెంటర్ని మీరు ఎస్టాబ్లిష్ చేయాలి అంటే, ఆయన నేను ఫలానా ముగ్గురిని నాకు తోడుగా అధ్యాపకులుగా పంపిస్తే నేను వెళ్తా, లేకపోతే పోను అన్నారు. అది ఒకప్పటి విద్వ విశ్వవిద్యాలయాల్లో నియామకాల పద్ధతి. కేతవరపు రామకోటి శాస్త్రి, మాదిరాజు రంగారావు, కోవెల సుప్రసన్నాచార్య, ఈ ముగ్గురిని నాకు తోడుగా అధ్యాపకులుగా అక్కడ పనిచేయటానికి మీరు నియమిస్తే నేను ఇక్కడి నుంచి పీజీ సెంటర్కి వెళ్ళి దాన్ని ఎస్టాబ్లిష్ చేస్తాను అని ఆ మాట మీద నిలబడ్డారు. పదిహేను పదహారు సంవత్సరాల తర్వాత అది ప్రత్యేక విశ్వవిద్యాలయం అయ్యేదాకా కూడా ఇక్కడి నుంచి అధ్యాపకులు అక్కడికి వెళ్ళి పాఠం చెప్పారు. సుబ్రహ్మణ్యం గారు కానీ మరొకరు మరొకరు కానీ మరొకరు కానీ అట్లాంటి ఒక ఒక పునాది ఏర్పరిచి ఒక విశ్వవిద్యాలయాన్ని నిర్మించడంలో కృషి చేసినటువంటి, అట్లాగే తరువాతి తరానికి ఆదర్శంగా నిలిచినటువంటి పెద్దలను గురించి సంస్మరించుకోవటం, స్మరించుకోవటం ద్వారా మనం ఏం చేయవచ్చు అని మాట్లాడే అవకాశం వస్తుంది అని మనవి చేస్తూ, మధ్య మధ్యలో నా అంశాన్ని కూడా మీతో ప్రస్తావిస్తూ, ముందుగా ఆత్మీయ అతిథి గిరిజా మనోహర్ బాబు అట్లాంటి మంచి సందేశాన్ని ఇచ్చినటువంటి
మంత్రి శ్రీనివాస్ పాట, వారి ఆవేదన. నాది ఇంత పెద్ద గొంతు కాదు, అది నా సమస్య. నాది ఆలోచనాత్మకంగా మాట రూపంలో మీకు నాలుగు ముచ్చట్లు చెప్పుకుందాం అనుకునే బాపత నాది. బిరుదురాజు రామరాజు గారి సాహిత్య విమర్శన గురించి మాట్లాడటానికి అవకాశం ఇచ్చినటువంటి మిత్రులకి నమస్కారాలు చెప్తూ, వేదిక మీద ఉన్న మిత్రులందరికీ నమస్కారాలు చెప్తూ, గిరిజా మనోహర్ బాబు గారికి వందనాలు అర్పిస్తూ, ఉదయం నుంచి నిన్నటి నుంచి మేము జానపద బ్రహ్మ అని, జానపద పరిశోధకుడని పరిశోధకుడని వింటూ ఉన్నాం. మీరేమిటి సార్ ఆయన్ని తీసుకొచ్చి సాహిత్య విమర్శకుడు అంటున్నారు, ఆయన సాహిత్య విమర్శ ఎక్కడ చేశాడు అని మొట్టమొదటగా మనకు అనుమానం వస్తుంది. నిజమే, ఆయన సాహిత్య విమర్శకుడు కాదు, కానీ సాహిత్య విమర్శకులకు అవసరమైనటువంటి పునాదిగా ఉన్న విషయాలన్నింటినీ సేకరించి పెట్టినాడు. ఎలా అనంటే, గ్రంథ పరిష్కరణ ద్వారా కావ్యాలని, కావ్య పాఠాలని సరిదిద్ది కావ్యాన్ని ముద్రించటం ద్వారా ఆ రచన మీద తరువాతి కాలంలో నలుగురు ఆలోచించటానికి కారణమైనాడు. ఇది ఒక పార్శ్వం. రెండవ పార్శ్వం, జానపద వాంగ్మయంలో ఎన్ని రకాలైనటువంటి భేదాలున్నాయో గేయంలో అన్ని రకాలను సేకరించి తరువాతి కాలంలో తన సమకాలంలోనే ఆంథ్రపాలజికల్ దృష్టితో నాయని కృష్ణకుమారి గారు పరిశోధన చేశారంటే జానపద గేయాల్ని వీరు సేకరించినవే సగం. మనోవిశ్లేషణ దృష్టితో కురుగంటి శ్రీలక్ష్మి గారు, అలంకార విధానంతో రుక్నుద్దీన్ గారు. అంటే వారి సిద్ధాంత గ్రంథంలో తరువాతి కాలంలో విమర్శకులు ఆలోచించటానికి అవసరమైనటువంటి మూలమైనటువంటి దాన్ని ఆయన ఏర్పాటు చేసి ఉన్నారు. మరి ఆ దృష్టితో ఆయన్ని విమర్శకుడు మీరెలా అంటారు సార్ అని అంటే, ఆయనది సాహిత్య సాంస్కృతిక సాంఘిక దృక్పథంతో కూడిన ఆలోచన విధానము. ఇది అర్థం చేసుకోండి. ఎలా అనంటే, ఇంతకుముందు కుతుబ్ షాహీల గురించి మాట్లాడిన సందర్భం తీసుకోండి. చరిత్ర దృష్టి ఉంటుంది, సంస్కృతి దృష్టి ఉంటుంది. హైదరాబాదు నగరంలో తెలుగు సంస్కృతి, హైదరాబాదు రాజ్యంలో తెలుగు సంస్కృతి, చాలా మౌలికమైనటువంటి విషయం ఏమిటి అంటే, క్షీణయుగంలో, దక్షిణాంధ్ర యుగంలో మన సాహిత్య చరిత్రల్లో ఎక్కువగా కుతుబ్షాహీలను గురించి, తర్వాత గోల్కొండ నవాబులను గురించి చాలా తక్కువగా ఉంటుంది. మన తెలంగాణ ప్రాంత విమర్శకులు ఎక్కువగా ఆలోచించింది దాని గురించే. ఈ రూపంలో ఆయన యొక్క ప్రత్యేకత, మార్గం ఏమిటి అని అర్థం చేసుకుంటే, ఆయన తనకంటే ముందు తరాల వాళ్ళు సృష్టించినటువంటి సాహిత్యాన్ని గురించి మాట్లాడటం ఒక పార్శ్వం, వెలుగులోకి తీసుకురావటం, చరిత్రకెక్కిన చరితార్థులు, మరుగున పడిన మాణిక్యాలు పుస్తకాల ద్వారా. ఇది సాహిత్య చరిత్ర దృష్టితో ఆయన చేసిన పని. సాహిత్య చరిత్రకారుణ్ణి విమర్శకుడుగా గుర్తించకపోవటం తెలుగు సాహిత్యంలో ఇప్పటికీ ఉన్నది. ఇది ఒక పార్శ్వం. రెండవ పార్శ్వం, తనకంటే కొంచెం ముందు తరాలైనటువంటి సిపి బ్రౌను, శేషాద్రి రమణ కవులు, వేటూరి ప్రభాకర శాస్త్రి, మరొకరు ఆదిరాజు వీరభద్రరావు తన సమకాలికులు, వీళ్ళందరినీ గురించి మాట్లాడుతూ తెలుగు సాహిత్య ఉద్ధారకులు అంటే క్రమం చూడండి. విస్మృత సాహిత్యాన్ని గురించి మాట్లాడాడు, ఆ తర్వాత ఆ విస్మృత సాహిత్యాన్ని వెలుగులోకి తెచ్చిన వాళ్ళ గురించి మాట్లాడాడు, ఆ తర్వాత యాభై రెండు యాభై మూడు ప్రాంతాల్లో తెలంగాణ కవి పండితులు పేరుతో కృష్ణా పత్రికలో తన సమకాలికుల గురించి మాట్లాడాడు. ఎంత సాహిత్య పరిణామ దృష్టి ఉన్నది అర్థం చేసుకోండి. అయితే రామరాజు గారు మనకెక్కడా దొరకలేదా అని అంటే, నాకు మానవల్లి రామకృష్ణ కవి గారిని గురించి ఎందుకు రాయలేదు అని ఒక అనుమానం ఉన్నది. బిరుదురాజు రామరాజు గారు అందరిని గురించి రాశారు, మానవల్లి కవిని గారి గురించి ఏమీ రాయలేదు. విస్మృత సాహిత్యోద్ధారకుల్లో ఆయన ఉండాలి ఖచ్చితంగా, లేరు. బహుశా ఎందుకు అయి ఉంటాడు, ఎందుకు చేసి ఉండడు ఆ పని అని అంటే, ఆయన చరిత్రకెక్కిన చరితార్థులు రచన చేస్తున్నటువంటి సందర్భంలో ఆ పుస్తకాలు సాహిత్య అకాడమీకి లేదా సంస్కృత అకాడమీకి లేదా ఉస్మానియా విశ్వవిద్యాలయానికి గద్వాల వనపర్తి సంస్థానం నుంచే ఎక్కువగా వచ్చాయి. బహుశా మానవల్లి రామకృష్ణ కవి గారి కాలానికే వచ్చినటువంటి ఆ రాతప్రతుల్ని ఆయన చూ చూశారు లేదు మనకు తెలియదు, కానీ వాటిని గురించి ఏమీ ఎక్కడా మాట్లాడలేదు. విస్మృత కవులుగా అప్పటికున్న వాళ్ళని చాలా వెలుగులోకి తెచ్చారు, మన తెలంగాణ వాళ్ళు కొంచెం వెనకపడ్డారు అన్న భావన రామరాజు గారికి ఏమైనా ఉన్నదేమో. ఎందుకంటే వారు ఎక్కడా మానవల్లి కవి గారిని గురించి మాట్లాడలేదు. ఈవెన్ వేటూరి ప్రభాకర శాస్త్రి గారిని గురించి మాట్లాడుతున్న సందర్భంలో కూడా.
జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ఇవాళ మనం అస్తిత్వవాదాల పేరుతో ఇంకో పేరుతో చాలా హడావిడి చేస్తున్నటువంటి కాలంలో ఆయన తన సాహిత్యాన్ని విస్మరించినటువంటి ఒక తన పూర్వ పరిశోధకుణ్ణి అట్లా పక్కకు పెట్టి తాను ఎవరి గురించి చెప్పుకుంటూ పోవాలో చెప్పుకుంటూ పోయాడు, అంతే. ఆయన చెయ్యలేదని మాత్రం ఎక్కడ అనలా. ఇది గమనించాల్సిన విషయం, సాహిత్య విమర్శకుడు గమనించాల్సినటువంటి ఒకానొక అంశం. ఇంకో రకంగా మనం మాట్లాడితే ఆయన ఒక సూ జానపద గేయగాథలు కానీ విస్మృత సాహిత్యోద్ధారకులు కానీ వీటి చూస్తే అక్కడక్కడ కొన్ని స్టేట్మెంట్స్ ఇస్తారు. ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, కవిత్వం కళాత్మక కవిత్వం, తర్వాత సామూహిక లేదా జానపద కవిత్వం అని రెండు రకాలు చేసి ఆయన ఏమంటారంటే, కళాత్మక కవిత్వం ఏకకర్తృకం, అజ్ఞాత కర్తృకం సామూహిక కవిత్వం అంటారు. అజ్ఞాత కర్తృకంగా ఉన్నది సామూహిక కవిత్వం అట, కళాత్మక కవిత్వం ఏకవ్యక్తి రచన, ఒక సూత్రం ఇది. రెండవది, ఆయన కళాత్మక కవిత్వానికి లేకపోతే ఇంకో రకమైనటువంటి కవిత్వానికి మాట్లాడేటటువంటి సందర్భంలో కూడా ఆయన గమ్మత్తైన స్టేట్మెంట్ ఇస్తాడు. పా మొత్తం జానపద సాహిత్యాన్ని లౌకికం పారమార్థికం అని చెప్పి ఆయన ఏం స్టేట్మెంట్ ఇస్తాడంటే, మొత్తం ప్రపంచ సాహిత్యంలో ఉన్న కవిత్వం అంతా తనలోకి చూసుకున్న కవిత్వం, తాను చూసిన ప్రపంచపు కవిత్వం అంటాడు. ఇదే మాట కాదు కానీ ఇలాంటి మాటే వాడతాడు. అంటే కేవలం జానపద గేయ సాహిత్యంలో సేకరణ దృష్టిని, తర్వాత పిల్లల పాటల గురించి ఆయన ఏమన్నాడు, ఈ వాక్యాలన్నీ కొంచెం పక్కకు పెట్టి కొన్ని కొన్ని వాక్యాలను చదివితే ఆయన విమర్శకుడుగా మనకు అందించినటువంటి అంశాలేమిటి, వాటి ద్వారా ఆయన వెలుగులోకి తెద్దామనుకున్న అంశాలేంటి దొరుకుతాయి. ఒక్క అంశాన్ని మాత్రం చెప్పి ముగిస్తాను. శుకసప్తతిని అందరూ శృంగార సంబంధమైనటువంటి రచనగానే అందరూ చూస్తే ప్రతి శృంగార కథ వెనక ఉన్న నీతి ఉద్దేశమేమిటి అని తన పీఠికలో ప్రస్తావిస్తాడు. దాన్ని ఒక బూతుల బుంగగా ఆ కథాకావ్యాన్ని మన వాళ్ళు పక్కకు పెట్టారు. కానీ దాని వెనక కుటుంబం నుంచి ఆ నీతి ఉపదేశం నుంచి కుటుంబం జారిపోకుండా ఉండాలి అన్న లక్ష్యంతో పాలవేకరి కదరీపతి, రాజైన పాలవేకరి కదరీపతి, ఆ స్టేట్మెంట్ ఇస్తాడు ఆయన. రాజైన పాలవేకరి కదరీపతి కుటుంబం నుంచి ఈ లాలసతో ఈ మగవాడు బయటపడితే కుటుంబాలు ఏమవుతాయి అని చెప్పటం కోసం రాజే బాధ్యత తీసుకున్నట్ట. కుటుంబం నుంచి జారిపోకుండా ఉండటం కోసం వాడు అట్లాంటి కథలు రాశాడు, అవి కేవలం శృంగార కథలుగా చూడకండి అని స్టేట్మెంట్ ఇస్తాడు. ఇట్లాంటి చాలా వాక్యాల్ని జాగ్రత్తగా దగ్గరగా గమనిస్తే ఇప్పటిదాకా జానపద బ్రహ్మగాను లేకపోతే పరిశోధకుడుగాను కనిపించిన రామరాజు గారు సాహిత్య విమర్శ కోణం నుంచి ఆయన ఆలోచించిన విధానాలు మనకు తెలుస్తాయి. ఒకటి. రెండవది, ఒక తరంలో ఉండేటటువంటి విమర్శకుల గురించి పరిశోధకుల గురించి మాట్లాడేటప్పుడు వాళ్ళ ఆలోచన విధానం తరువాతి వారి మీద ఏమి ప్రభావం చూసింది అన్న దృష్టితోనే మనం చూడగలం తప్ప వీళ్ళు విమర్శ చేశారా, వీళ్ళు సాహిత్య విమర్శ దృష్టితో ఆలోచించారా అన్న దృష్టితో చూడకూడదు అని మనవి చేస్తూ ఇంత మంచి అవకాశం ఇచ్చినటువంటి మిత్రులందరికీ కృతజ్ఞతలు అర్పిస్తూ, సమయపాలన చేస్తూ తమ పత్రాల్ని కూడా వినిపించినటువంటి మా సహవక్తలందరికీ కృతజ్ఞతలు అర్పిస్తూ ధన్యవాదాలు. ఉంటాను.
బాగుంది ఆలోచన.
ఆహ్వానం వంద సంవత్సరాలు
Thank you.
విమర్శకుడిగా మనూరి రామకృష్ణ కవి గారిని తీసుకోకపోవడానికి మంచి కారణం చెప్పారు.
చేసే అవకాశం కొంతమందికి వస్తుంది. నాకు ఈ సందర్భంగా అవకాశం వచ్చింది, ధన్యవాదాలు.
లేదు, తెలియదు మనకి.
ఎంతో నిర్మాణాత్మకంగా ఈ సెషన్ను నిర్వహించారు. ముఖ్యంగా దీనికంటే ముందు.